లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? మీ పిల్లలు బాగున్నారండి? వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది? ప్రత్యేకించి ఈరోజు ప్రార్థన చేశారా? దయచేసి మాట చెప్తున్నానని ఏమాత్రం విసుక్కోకండి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ప్రార్థించండి. ఐదు నిమిషాల్లో వాళ్ళ దగ్గర ప్రార్థన చేయించండి. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. రెండవ తెస్సలోని రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము. సమాధానకర్త యొక్క ప్రభువే తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేత మీకు సమాధానం అనుగ్రహించును గాక. ప్రియులరా, ఈరోజు నీ ఇంట్లో అన్నీ ఉండొచ్చు అండి. మంచి ఫ్రిడ్జ్ ఉండొచ్చు, మంచి సోఫా ఉండొచ్చు, మంచి టీవీ ఉండొచ్చు, మంచి బంగారం ఉండొచ్చు, కానీ మంచి వాహనాలు ఉండొచ్చు, కానీ దేవుని సమాధానం నీ ఇంటిలో నీ హృదయంలో లేకపోతే అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. రాత్రిలో నీకు మంచి నిద్ర పడదండి. కాబట్టి వాగ్దానం వింటూ పైకి నువ్వు బాగానే కనపడుతున్నావు తల్లి, మంచి బట్టలు వేసుకుంటున్నావు, మంచి ఆహారం తింటున్నావు, బయట ప్రజలకి మాత్రం అక్కకి ఏం లేదనుకుంటా, కానీ నీ భర్తతో సరిగా సమాధానం లేదండి. నీ భర్తకి నీకు సరిగా మాట లేదు. ఇది నీ వల్ల మీ పిల్లల జీవితాలు పాడైపోతున్నది. కాబట్టి సమాధానం చాలా ప్రాముఖ్యమైనది. అది యేసుక్రీస్తు ద్వారానే వస్తుంది. కాబట్టి నీ భర్తతో సమాధానపడు. భర్త ప్రియ భర్తగా ఉంటున్న మీరు అన్నయ్య వినండి, మీ భార్యని ఎంతసేపు ఏలెత్తి చూపిస్తున్నా కానీ ఆమెతో సమాధానపడి తగ్గించుకో. ఎందుకోసమో నీ ఇంట్లో సమాధానం ఉంటే నీ పిల్లలు బాగుంటారు. తగ్గించుకోండి. తల్లి కూతురు మధ్య సమాధానం లేదు. ఇదిగో కుమారుడు తల్లి తండ్రి మధ్య సమాధానం లేదు. అల్లుడు ఇంకా మామ మధ్య సమాధానం లేదు. చాలా చోట్ల ఈ రోజుల్లో సమాధానం అనేది లేకుండా అనేక మంది సఫర్ అవుతున్నారు. దేవుని అంటున్నాడు, సమృద్ధిగా ఎల్లప్పుడూ నీ హృదయంలో ఆయన సమాధానం ఇస్తాడు. అయితే ఏం చేయాలి? నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడు దేవుని సమాధానం నీ హృదయంలో కుమ్మరించబడుతుంది. దేవుని సమాధానం ఉంటే ఆ దినమంతా విజయాన్ని సాధిస్తావు. నువ్వు నువ్వు ఏమి తిన్నా తినకపోయినా సంతోషాన్ని జీవితాన్ని గడుపుతావు. నీ ఇల్లంతా కూడా పరలోక వాతావరణంతో ఉంటుంది. అట్టి కృప నా దేవుడు సమాధానం సమృద్ధిగా మీ గృహంలో దయచునుగాక. రండి కలిసి రండి ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద సమృద్ధి అయిన సమాధానం కుమ్మరించన్న ప్రభా. ఉదయకాలంలో ఎంతోమందినైనా దిగులు వ్యసనముతోనైనా మానసికమైన బాధతో ఉన్నారన్నా వారందరినీ దర్శించండి. నీ యొక్క రక్తంతో కడుగునైనా. ఎంతమంది అయితే యవన బిడ్డలనైనా పబ్జీ గేమ్స్ అన్నా భయంకరమైనటువంటి అయా ప్రభా అశ్లీలమైన పిక్చర్స్కినైనా అలవాటైనారనైనా బానిసత్వం నుంచి విడిపించన్న ప్రభా. ముఖ్యంగా వృద్ధాప్యంలో తల్లిదండ్రులు మీరు ఆదరించండి నా ప్రభా. ఏ దినమునైనా అనారోగ్యంతోనైనా హాస్పిటల్ పాలైన ప్రతి బిడ్డని స్వస్థపరచునైనా, కడుపు నొప్పుతున్న వారిని ఇప్పుడే స్వస్థపరచున తండ్రి. అప్పులు ఉబ్బులు ఉన్న వారికి ఆర్థికమైన ఇబ్బందులు డ్యూలు కట్టే విషయంలో సహాయం చేయమని, ఈ పని పనికి వెళ్ళే వారికి నైనా, ఉద్యోగానికి వెళ్ళే వారికి, వ్యాపారానికి వెళ్ళే వారికి నైనా, కాలేజీకి వెళ్ళే వారికి తోడును మని, స్కూల్కి వెళ్ళే వారికి తోడును మని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.